కమిటీ సభ్యులు, మా అర్చకులు, మరి పూర్వార్చకులు వేదులు పవన్ కుమార్ గారి శర్మ ఆధ్వర్యంలో ఈ 10 రోజులు కళ్యాణ మహోత్సవాలు మా లక్ష్మీ గణపతి దేవాలయ ప్రధాన అర్చకులు మురళీధర శర్మ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి వీటికి అన్నిటికీ మీరు సహాయ సహకారాలు అందించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమయం కాలాతీతం అవుతుంది కాబట్టి దయచేసి ఫ్రీగా ఏదైతే ఉచిత ప్రవేశం అన్నామో దాంట్లో రావాల్సిన భక్తులందరూ లోపల కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు కూడా లోపలికి వచ్చి కూర్చొని కార్యక్రమాన్ని జయప్రదం మరొక్కసారి కోరుకుంటూ, ఈ కార్యక్రమం చేసినటువంటి కార్పొరేటర్ గారికి కానీ డిప్యూటీ కలెక్టర్ గారిని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రఘునాథ్ రెడ్డి గారికి ఒక్క నిమిషం మాట్లాడుతూ కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి కార్తీక దీపం కోసం విచ్చేసినటువంటి డిప్యూటీ కలెక్టర్ వెంకారెడ్డి గారికి, అలాగే రమణమూర్తి గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి, అలాగే కమిటీ సభ్యులందరికీతో పాటు మీ అందరికీ కూడా, సోదరి సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి. అలాగే కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం అనేది తెలుగు క్యాలెండర్లో చాలా పవిత్రమైన మాసము. దాంట్లో దీపదానం అనేది ఇంకా చాలా ప్రతిష్ట కలిగిన విషయము. ఆ భాగ్యము మనకు కలిగించిన కమిటీ సభ్యులు రమణమూర్తి గారికి, కమిటీ సభ్యులందరికీ.